అందరికీ నమస్తే. మన ఊరి దేవుళ్ళకు దండాలు. ఇది Mana Vedhika, మనందరి వేదిక. ఈ రోజు మనం వీక్షిస్తున్న ఆలయం శ్రీ రుద్రేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? వనపర్తి గ్రామం, లింగాల గణపురం మండలం, జనగామ జిల్లాలో కలదు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1223వ సంవత్సరంలో కాకతీయ మహారాజైన గణపతి దేవుడు నిర్మించినట్లుగా శిలాశాసనాల ఆధారాలతో హైదరాబాద్ ఎండోన్మెంట్ స్థపతి వారు నిర్ధారించారు. అయితే ఈ ఆలయాన్ని ఇక్కడ ఉన్నట్లుగా 1982 సంవత్సరం వరకు కూడా ఎవ్వరూ గుర్తించలేదట. ఎందుకంటే ఈ శివాలయం మొత్తం చుట్టూ కంప చెట్లు పొదలతో ఆవరించుండి కనిపించకుండా అడవిలాగా దట్టంగా ఉండెనట. 1982 సంవత్సరంలో గొర్రెల కాపరులు, పశువుల కాపరులు ఇటుగా ఈ ప్రాంతంలో సంతరించుచుండగా చెట్ల పొదల మధ్య నుండి ఏదో రాతి స్తంభం ఉన్నట్లుగా కనిపించిందట. ఈ విషయాన్ని అప్పుడున్నటువంటి ఊరి పెద్దలకు, గ్రామస్తులకు తెలియజేయడంతో ఊరి ప్రజలు అందరూ కలిసి వచ్చి కంప చెట్లను తొలగించి చూడగా ఇంత మహత్తర అద్భుతమైన ఆలయం కనిపించిందట. పదండి మరి ఇంతటి విశిష్టత కలిగిన ఆ శివయ్యను దర్శించుకుందాం.
నమస్కారం అండి. నా పేరు వంగ వెంకటేశ్వర్లు. నేను ఆలయ చైర్మన్. ఈ టెంపుల్ కాకతీయుల నాటిది, 1223 సంవత్సరము నాటిదని వరంగల్ నుండి స్థపతి మరియు ఎండోమెంట్ వారు ఇచ్చినటువంటి సాక్ష్యాధారాల వలన మాకు నిరూపణకు వచ్చింది. అప్పటి నుండి గ్రామస్తులు కూడా అందరూ ఏకమయ్యి ఈ టెంపుల్ని బాగా వృద్ధిలోకి తేవాలని అనుకొని ఆయా సమయాలను బట్టి సర్పంచులు పూర్తి సహకారాన్ని అందించారు. ఇది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కూడా ధూపదీప నైవేద్యాల గురించి హైదరాబాద్ కూడా మాకు హైదరాబాద్ ఎండోమెంట్ వారు మాకు గుర్తించి మాకు సహకారాన్ని అందించారు. శివరాత్రి పండుగలు ఉత్సవాలు కమిటీ ద్వారా సర్పంచులు వాళ్ళందరూ ముందుకొచ్చి మాకు పూర్తి సహకారాన్ని అందించి చేసేటువంటి విధానం వలన మాకు చాలా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి దిశలోకి వచ్చింది. ఇది పురాతనమైనటువంటిది కాబట్టి హైదరాబాదు చుట్టుపక్కల నుండి కూడా వచ్చి దీన్ని తిలకించి ఇది మహిమాన్వితమైనటువంటిగా వాళ్ళు గుర్తించుకొని భక్తులు చందాల రూపకంగా సహకరించి చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆ విధంగా సహకరించడం వలనే ఈ యొక్క ఆలయము అభివృద్ధి దశలోకి వచ్చింది.
ఈ ఆలయాన్ని శ్రీ పుండరీకాక్ష ఆనంద గజపతి సరస్వతి స్వామి నేలపోగుల గ్రామస్తులైన స్వామివారికి తెలియజేయడంతో ఆ స్వామివారు వచ్చి చూసి పరిశీలించి ఈ మహత్తర ఆలయం కాకతీయ రాజైన గణపతి దేవుని కాలం నాటిదని, ఈ ఆలయంలోని శివలింగం మహిమ కలిగిన శ్రీ రుద్రేశ్వర శివాలయం అని శ్రీ పుండరీకాక్ష చంద్రశేఖర ఆనంద సరస్వతి స్వామి వారు తెలిపారట. అప్పుడు గ్రామస్తులంతా ఏకమై శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయానికి దాతల సహకారంతో పునర్వైభవాన్ని తీసుకువచ్చారట. నాటి నుండి ఈ ఆలయంలోని రుద్రేశ్వరుడు ధూపదీప నైవేద్యాలతో నిత్య పూజలతో స్వామివారు విరాజిల్లుతున్నారు. ఈ ఆలయంలోని గర్భగుడి ఎదురుగా నందీశ్వరులు వాలుగా కూర్చొని ఉన్నారు. ఈ నంది ప్రాణంతో ఉండి కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు. ఈ నందీశ్వర్లు ప్రముఖ శివాలయాలైన రామప్ప, శ్రీశైలం, వరంగల్లు 1000 స్తంభాల మండపంలో ఉన్న నందీశ్వర్లు కూడా ఈ విధంగా లేరని ఇక్కడి స్థానికులు చెప్తున్నారు. అందుకే ఈ గ్రామాన్ని పూర్వం నంది వనపర్తిగా పిలిచేవారట. ఇంతటి విశిష్టతను సంతరించుకున్న ఈ ఆలయానికి భక్తులు సందర్శించడంతో ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు సహాయ సహకారాలను అందించి ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడ్డారు.
ఓం నమ శివాయ. నా పేరు పోకల శంకరయ్య. నేను ఈ శివాలయ పూజారిని. ఈ దేవాలయం కాకతీయ రాజులు నిర్మాణం చేసి గణపతి దేవుడు నిర్మాణం చేశారు. పూర్వం ఈ దేవాలయం చుట్టే మా యొక్క గ్రామం ఉందట. ముఖ్యంగా ఈ రుద్రేశ్వర ఆలయం శిథిలావస్థలో ఉండే ఈ గ్రామస్తుల సహకారంతో ఈ మధ్య పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. పునర్నిర్మాణంతో పాటు ఈ యొక్క విగ్రహాలు, కొన్ని విగ్రహాలు మనం పునఃప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఈ ధూపదీప నైవేద్య కార్యక్రమం రెగ్యులర్గా నడవటం వల్ల మా స్వామి వారి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఈ దేవాలయానికి ఉత్తర ద్వారం ఉంది. అన్ని దేవాలయాలకు తూర్పు ఉత్తరం ఉన్న మాకు ఇది మాత్రం దక్షిణ దేవాలయం, దక్షిణ ద్వారం ఉంది. ఈ దక్షిణ ద్వారం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, భక్తులు ఏ కష్ట సుఖాలు ఉన్నా, కష్టాలలో ఉన్నా వారి యొక్క దోష నివారణ, దక్షిణ ద్వారం ద్వారాగా ఈ గర్భాలయంలోకి వచ్చి గర్భగుడిలోకి వచ్చి స్వామివారిని కొలుచుకున్నట్టయితే తప్పకుండా వారి యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. మేము దాదాపుగా కొంతమంది విధానాలతో సహా కూడా చూడడం జరిగింది, చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలు కాని వాళ్ళు చూశాము. ఈ 40 సంవత్సరాల నుంచి వచ్చి అభిషేకం చేసుకోవడం వల్ల ఏదో దోషం ఉండడం వల్ల పిల్లలు రాకపోతే పిల్లలు అయ్యింది. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహం జరిగినాయి. రెండోది ఉద్యోగం లేని వాళ్ళు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వచ్చినాయి, ఉపాధి అవకాశాలు వచ్చినాయి. వారు ఏది కోరుకున్నా కూడా స్వామి వారిని పూర్తిగా భక్తి శ్రద్ధలతో కోరుకున్నట్టయితే ఖచ్చితంగా వారి యొక్క భక్తుల యొక్క మొర ఆలకించి స్వామివారు వారి యొక్క కోరికలు తీరుస్తున్నారు.
నమో పార్వతీ పతే హర హర. నమో పార్వతీ పతే హర హర. హర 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 మహాదేవా. కైలాసగిరి దిగిరార శివ.
సాధారణంగా దేవాలయాలు తూర్పు, ఉత్తర ముఖద్వారాలు కలిగి ఉంటాయి కదా, కానీ ఇక్కడి ఈ రుద్రేశ్వర శివాలయం దక్షిణ ముఖద్వారం కలిగి ఉండి రెండంతస్తుల గాలి గోపురంతో ప్రత్యేకంగా మనకు దర్శనమిస్తుంది. ఇక్కడి గుడి మెట్లకు ఇరువైపులా ఇలా ప్రత్యేకంగా మొగ్గ తొడిగిన తీగ ఆకారాలు, పుష్పాల వంటివి మనకు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తున్నాయి. ఈ గర్భగుడి ఆలయ ద్వారాలకు ఇరువైపులా పూర్ణ కుంభాలు, ప్రధాన ద్వారం పైన అల్లికలతో కూడిన చెక్కడాలు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం శ్రీ రుద్రేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, ఇక్కడి పానపట్టం అయితే ఇలా మెట్లు మెట్లుగా ప్రత్యేకంగా చెక్కించబడి ఉంది. అలాగే శివయ్య కూడా కొప్పున గంగమ్మ తల్లితో, నెలవంకతో, నాగేంద్ర స్వామితో, మెడలో రుద్రాక్షరమాలతో మనకు ప్రత్యేకంగా దర్శనమిస్తున్నారు. ఈ గర్భగుడిలోని పై భాగాన్ని పరిశీలించినట్లయితే శ్రీచక్రం చాలా స్పష్టంగా, సుందరంగా, నేటికి కూడా చెక్కు చెదరకుండా మనకు కనిపిస్తుంది. మొత్తానికి ఈ ఆలయ శిల్పకళా నైపుణ్యాలను చూసినట్లయితే గణపతి దేవుని కాలం నాటి నిర్మాణంగా స్పష్టంగా తెలుస్తుంది. స్వామివారికి కుడి భాగంలో శ్రీ విఘ్నేశ్వర స్వామివార్లు కొలువుదీరి ఉన్నారు.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నా పేరు ఉంగురాల శ్రీధర్. మాది వనపర్తి గ్రామం, లింగాలఘనపురం మండలం, జనగామ జిల్లా. ఇక్కడ ఉన్నటువంటి మా శివాలయం దాదాపు 800 సంవత్సరాల క్రితం మరి కాకతీయుల పరిపాలన కాలంలో మరి నిర్మించినటువంటి మరి అద్భుత నిర్మాణం ఇది. దాదాపు అన్ని పెద్ద పెద్ద రాతి స్తంభాలతోటి మరి ఆనాడు ఏ టెక్నాలజీ, ఏ మిషనరీ లేని కాలంలోనే ఇంత అద్భుతంగా నిర్మించారంటే చాలా ఆశ్చర్యానికి గురిచేసే విధంగా ఈ యొక్క నిర్మాణం ఉన్నది. మరి గతంలో ఈ శివాలయం ఎంత అద్భుతంగా నిర్మించారంటే మరి ఇలాంటి పూర్వీకులు మా గ్రామానికి ఇచ్చినటువంటి సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మాపై ఉన్నది. మరి గతంలో ఈ శివాలయం చూసుకుంటే పెద్ద పెద్ద వృక్షాలతో, ఇక్కడ ఉన్నటువంటి ముళ్ళ పొదలు, రాళ్లతో ఇక్కడికి రావాలంటేనే ప్రజలు భయకంపితంగా ఉండేది. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తేనే మనకు ప్రజలు గుర్తిస్తారనే ఆలోచనతోటి మరి నేను 2019 సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మరి దేవాలయాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి శివాలయాల్లో నిత్య పూజలు జరిగితేనే మరి గ్రామం సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనతోటి గ్రామంలో ఒక దేవాలయాల అభివృద్ధి కమిటీ వేసి మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు, రాజశేఖర్ రెడ్డి గారు, మిగతా అందరి పెద్దలతోటి సహకారంతో ఒక అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసి మొదటగా ఈ యొక్క దేవాలయం ఆవరణలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వృక్షాలను, రాళ్లను తొలగించి ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా మరి ఇక్కడ సీసీని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ ఆలయ అభివృద్ధి కోసం సహకరించినటువంటి దాతలు మరి సల్ల బాలరెడ్డి గారు, చిలుకూరి నరసింహారెడ్డి గారు, బచ్చు మేఘమాల లింగయ్య గారు, అదేవిధంగా వంచ ఉపేందర్ రెడ్డి గారు, చాగంటి నరసింహులు గారు, ఇంకా చాలామంది ఈ యొక్క దేవస్థాన పునర్నిర్మాణం కోసము సహకరించారు. ఇంకా ఈ దాతలు ప్రతి ఒక్కరూ సహకరిస్తే ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోగలుగుతాం. ఇది తెలంగాణ టూరిజం ఈ యొక్క గ్రామాన్ని, ఈ యొక్క శివాలయాన్ని గుర్తించి మరి అభివృద్ధికి అవకాశం ఇస్తే ఈ యొక్క గ్రామము టూరిస్ట్ ప్లేస్గా మారుతుందని మేము ఆకాంక్షిస్తున్నాం. మరి ఈ గ్రామంలో అనేక మంది మరి బయటి ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఆర్థికంగా ఎంతో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఆలయానికి సహకరించి అభివృద్ధి చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ ఆలయం పూర్తిగా రాళ్లతోనే నిర్మించబడి ఉంది. ఎలాంటి డంకు సున్నం, ఇసుక లాంటి పదార్థాలు ఏవీ వాడకుండా పూర్తిగా రాళ్లతోనే కట్టి ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రతి శివరాత్రి పర్వదినాన శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా లింగోద్భవ కాలంలో జరిపిస్తారట. అలాగే కార్తీక పౌర్ణమి రోజున సామూహిక వ్రతాలు, సాయంకాల సమయంలో జలహారతి ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయంతో పాటుగా ఉప ఆలయాలు కూడా ఉండేవట. ఇటువంటి ప్రత్యేకతలు కలిగిన రుద్రేశ్వరుడి ఆలయం ఈ పరిసర ప్రాంతంలో ఎక్కడా లేదని స్థానికులు చెప్తున్నారు. ఇంతటి మహిమ కలిగిన శ్రీ రుద్రేశ్వరుడిని కొలిచినట్లయితే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఇలా దక్షిణ ద్వారంతో ఆలయాలు నిర్మించడం చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. అటువంటి ఈ దక్షిణ ద్వారంతో కూడిన ఆలయాలని మనం దర్శించుకున్నట్లయితే వారి దోషాలు తొలగిపోతాయట.
అందుకనే ఇటువంటి ఆలయాలకు పునర్దర్శన ప్రాప్తి తప్పనిసరిగా ఉంటుందని పురోహితులు తెలిపారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా ఊళ్ళో ఇది చాలా పురాతనం. మా చిన్నప్పటి నుండి గుడి చాలా దైవం గల తల్లి. మళ్ళా ప్రతి ఊరు జనంలో ప్రతి శివరాత్రి, ప్రతి కార్తీక పూర్ణిమల పెద్ద ఎత్తున ఉత్సవాలు చేస్తాం. మన గ్రామ పెద్దల సహకారంతో, ప్రజలతో సహకారంతో దగ్గర ఇప్పటికీ నేను చూసిన వ్యవహారం కాంచి కనీసం 50-60 ఏళ్ళకెళ్ళి చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మా పెద్దలు, ఊరు గ్రామస్తులంతా ఐక్యతగా చాలా పద్ధతిగా ఉత్సవాలు జరుపుకుంటుండ్రు. మా చిన్నతనంలో ఇక్కడికి ఎవరైనా రావాలంటే కూడా భయపడేది. దీంట్లోనే మొత్తం బర్రెలు తోలేది, ఆవులు తోలేది, పశువులు కూడా కట్టేది. అంత అధ్వానంగా గుడి ఉండే. దాన్ని చూసేటోళ్ళు లేకుండ్రి, దాన్ని పోషించేటోళ్ళు కూడా లేకుండ్రి, పూజకు కూడా ఎవరు వచ్చేటోళ్ళు కాకుండ్రి. దాన్ని సహజ కొద్ది రోజు సంవత్సరాల తర్వాత మా గ్రామంలో అందరూ ముఖ్యులు అందరూ కలిసి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఈ పథక దాన్ని చేసిండ్రు. ఇప్పుడు మా దగ్గర ఆర్చి కట్టాలని, శంకరుని విగ్రహం పెద్దది ఒకటి ముంగట పెట్టి చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. చుట్టూ పరారి కూడా మళ్ళీ చాలా గార్డెన్ కూడా మెయింటైన్ చేయాలనే ఆలోచనతోనే మా ప్రజలందరూ ముందుకు వస్తుండ్రు. మా మహిమగల దేవుడు అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ దేవుని వల్ల చాలా మహిమలు కూడా చూపిస్తుండ్రు, చాలా మందికి ఆరోగ్యంగా ఉంటుండ్రు. కాబట్టి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మన వనపర్తి గ్రామంలోని శ్రీ రుద్రేశ్వర స్వామి వారిని దర్శించుకొని దోషాలను తొలగించుకోవాలని, కోరిన కోరికలు నెరవేరాలని, ఆ భగవంతుని దివ్యాశిస్సులు మనందరిపై కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన వేదిక.
నా పేరు కామిడి రాజశేఖర రెడ్డి, నేను వనపర్తి వాస్తవ్యుని. ఇది మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి పురాతనమైన శివాలయం. దీని తోడు దీని చుట్టుపక్కల ఆనుకొని భద్రకాళి, వీరభద్రుని యొక్క ఆలయాలు, ఉపాలయాలు కూడా ఉండేటివి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ ఆలయం ఏదైతే ఉందో పూర్వం ఈ విధంగా ఉండేది కాదు. ఎప్పుడైతే 2019 ఆ టైంలోనే ఇది బాగా అభివృద్ధికి నోచుకోవడం అనేది జరిగింది. మేము ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఖర్చులకు వెచ్చించి దూర ప్రాంతాలకు వెళ్ళి దర్శనాలకు వెళ్ళేది అనేది కాకుండా ఇంత మంచి ఆలయం ఇక్కడ ఉన్నటువంటిది మనమే ఎందుకు బాగు చేసుకొని ఇక్కడే నిత్య పూజలు ఎందుకు చేసుకోవద్దన్న ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి మా సర్పంచ్ గారు కావచ్చు, గ్రామంలో మిగతా పెద్దల సహకారంతో మేమే దీని ఆలయాన్ని అభివృద్ధి చేసుకొని ఇప్పుడు ప్రతిరోజు నిత్య పూజలు అదే విధంగా చూసుకుంటున్నాము. చాలా మహిమ గలటువంటి శివాలయం ఇది. దానితో పాటు ఆ రోజు నుంచి మేము ఎప్పుడైతే ఈ పని మొదలుపెట్టినప్పటికీ కూడా మాకు కూడా ఒక 2-3 చిన్న ఆటంకాలు ఎదురైనాయి. అయినప్పటికీ కూడా ఆ శివయ్య అనుగ్రహం ఏది ఉన్నప్పటికీ కూడా శివయ్య మీద వదిలేసి మేము ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయడానికి కారణము ఆ శివుని యొక్క అనుగ్రహం ఉన్నది కాబట్టే మేము ఈ విధంగా దానికి ఈ ఆలయాన్ని ఇంత అభివృద్ధి కావడం అనేది జరిగింది అనేది కూడా నేను విశ్వసిస్తున్నాను. శివాలయం యొక్క ప్రత్యేకత బాహ్య ప్రపంచానికి తెలిసే విధంగా Mana Vedhika ఛానల్ వాళ్ళు దీన్ని చిత్రీకరించడం అనేది జరుగుతుంది. వారికి మా ఆలయం కమిటీ తరపున, మా ఊరి గ్రామ పెద్దల తరపున కూడా వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మన వనపర్తి గ్రామంలోని శ్రీ రుద్రేశ్వర స్వామి వారిని సందర్శించి దోషాలను తొలగించుకోవాలని, కోరిన కోరికలు నెరవేరాలని, ఆ దివ్యమూర్తి దివ్యాశిస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఆలయ చరిత్రతో మీ ముందుకొస్తోంది మన వేదిక. సర్వే జన సుఖినో భవంతు.
సర్వోజన సుఖినో భవంతు.